గేమ్ చేంజర్ అనే సినిమా హిట్ లేకపోతే ఫ్లాపు ఇవన్నీ తీసి పక్కన పెడితే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని వాళ్ళు కావాలనే దూరం చేసుకొని ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మా సినిమా చూడకపోయినా పర్లేదు అని చెప్పి వాళ్ళు ముందుగానే హెచ్చరియటం ఆశ్చర్యాన్ని కలిగించింది. వాస్తవానికి గేమ్ చేంజర్ అనేది గేమ్ చేంజర్కి ఎలా మారిపోయిందంటే ఇంకెవ్వరు కూడా స్టేజ్ల మీద కానీ, సినిమా ఫంక్షన్లో కానీ, లేకపోతే సినిమాల్లో కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన కానీ కుళ్ళు జోకులు కానీ, కుళ్ళు సెటైర్లు కానీ, పనికిరాని వేస్ట్గా చేత మాట్లాడటం కానీ, వేస్ట్గా మీరు సెటైర్లు వేసుకుంటూ మీరే ట్రోలింగ్ చేసుకుంటూ మీరే చివరికి నవ్వుల పాలైపోవటం మాత్రం గేమ్ చేంజర్, దాంట్లో మాత్రం గేమ్ చేంజర్గా నిలిచిందని మాత్రం వాస్తవం. ఇప్పుడు చెప్పాలి అంటే ఈ గేమ్ చేంజర్ సినిమా నూట ఎనభై ఆరు కోట్లు కలెక్షన్ చేసింది ఐదు అని చెప్పి ఈ దిల్ రాజు వాళ్ళ అఫీషియల్ పేజ్లో పెట్టారు. పెడితే దానిపైన ట్రోల్స్ అవుతుంది విపరీతంగా. ఎక్కడైనా కానీ ఎంత ఎంత ఫేక్ పెడతారు, ఎంత ఫేక్ పెడతారు, లేకపోతే ఎంత అది ఇది అని చెప్పి ఒక రకంగా, ఇంకొంతమంది ఏమో వేరే సినిమా కంటే కూడా మావి తక్కువ చూపించారా అని చెప్పి ఇంకొంతమంది, ఇట్లా ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకుంటారు. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే ఫేక్ కలెక్షన్లు ఇవన్నీ దానికంటే కూడా రామ్ చరణ్ గారి వీడియో వీడియో అయితే రామ్ చరణ్ గారి వీడియో అయితే వైరల్ అవుతా ఉంది. ఒక్కసారి చూడండి ఆ రామ్ చరణ్ గారి వీడియో. ఆయన గతంలో ఒక మాట అన్నాడు ఈ గేమ్ చేంజర్ సినిమా కంటే ముందు, ఏది ఈ కలెక్షన్ల గురించి వీటి గురించి, నా సినిమాకి నేను డిస్ప్లే ఇవ్వను, కలెక్షన్లు ఇన్ని వచ్చినాయి ఇది అని చెప్పి. చూడండి ఆయన ఏమన్నాడు,
అనే దానికి దాని డెఫినేషన్ యాక్చువల్లీ దాని రిలేటివ్ ఇది number. So that is more important. ఎక్కడికి వెళ్ళినా ఒక పది మంది ఈ సినిమా బాగుందని చెప్పడంలో ఉన్న ఆనందం ఈ నంబర్స్ ఖచ్చితంగా ఇవ్వదు. So I will personally take a stand never to again display numbers officially from my production houses, be it Konidela Productions or any producer I work with, because లేనిపోని కాంట్రవర్సీస్ వస్తున్నాయి. And we're all very good friends, all the actors, and we want the fans also be ఇంత ఫ్రెండ్లీగా ఇలా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇంత హెల్దీ అట్మాస్ఫియర్లోనే అందరూ ఒక మంచి కాంపిటీషన్లో, హెల్దీ కాంపిటీషన్ ఉండాలని కోరుకుంటున్నాం. దాన్ని కోరుకోలేను. ఇలాంటి నిజం అవ్వాలంటే యాక్టర్స్గా మేము we should take a back step of never again putting numbers on posters.
అర్థమైందా? రామ్ చరణ్ గారు గతంలో చెప్పారు ఈ సినిమా ఫంక్షన్ల గురించి వీటి గురించి ఎందుకు జనాలకి వాళ్ళ మైండ్ సెట్ని వేరుగా తీసుకెళ్ళడం, ఆ సినిమా ప్రో సినిమా నా సినిమాలకి లేకపోతే నేను ప్రొడ్యూస్ చేసే సినిమాలకి నేను కలెక్షన్లు అనేది ఇవ్వను అఫీషియల్గా, నా ప్రొడ్యూసర్ని కూడా నేను అదే కోరుకుంటాను ఐదని చెప్పి రామ్ చరణ్ గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
దానికి.
ఈరోజు నూట ఎనభై ఆరు కోట్లు అని చెప్పి డిస్ప్లే చేశారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జనరల్గా కలెక్షన్ రెండు వందలు వచ్చినాయి, ఐదు వందలు వచ్చినాయి, ఆరు వందలు వచ్చినాయి. ఎందుకంటే ఓరి నాయన ఈ సినిమా పెద్ద హిట్ ఏమో, మనం చూడకపోతే మనం వెనకబడిపోతాం, ఒకసారి అన్న ఇటువంటి సినిమాను చూద్దామని చెప్పి ఆడియన్స్ అనేది వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఆ ఆలోచనతో ఏదైనా ఈ గేమ్ చేంజర్ సినిమాకి ఇంకొంతమంది జనాలు ఏమన్నా ఎక్కువ వస్తారేమో అన్న ఆలోచనలు ఏమైనా పెట్టుకుంటున్నారేమో బహుశా. మౌత్ టాక్ అనేది విపరీతంగా నెగిటివ్ అనేది స్ప్రెడ్ అయిపోయింది ఈ గేమ్ చేంజర్ సినిమా పైన. అది వీళ్ళు ఎంత చేసినా కూడా ఏమీ చేయలేరు. ఇంకా పృథ్వీని పిలిచేదేం మాట్లాడుకోవడం లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ఇంకేం చేసినా కూడా చేతులు దాటిపోయింది. అంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది గేమ్ చేంజర్ సినిమా పైన అయితే పడింది. ఇంకా దిల్ రాజు గారికి ఈ ఇతను ఆయన తీసిన కెరియర్లో బిగ్గెస్ట్ ఫ్లాప్లు అనేది దిల్ రాజు గారికి ఈ సినిమా కూడా ఆయన లిస్ట్లో అయితే చేరింది. ఆయనకి ఒకప్పుడు దిల్ రాజు గారి బ్యానర్ బ్యానర్ నుంచి ఏదైనా సినిమాలు వస్తున్నాయంటే పర్లేదు చూడొచ్చు అనుకునేవాళ్ళు. ఆయన కూడా రాజకీయ కోణంలోకి వెళ్ళిపోయి రాజకీయంగా ఆయన కూడా విమర్శలు చేసే స్థాయికి వెళ్ళిపోయారని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్, ఒక సెక్షన్ ఆఫ్ వర్గం అంతా దిల్ రాజు గారిని దూరం పెట్టేశారు. ఇంకా సినిమాల గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా దండగలే కానీ కాకపోతే ఎందుకో చెప్పాలనిపించింది. రామ్ చరణ్ గారు గతంలో ఇట్లా అన్నారు, ఇప్పుడు ఇది పరిస్థితి అయ్యిందని.